మెగాస్టార్ చిరంజీవి గారంటే వెంటనే మనకు గుర్తుకొచ్చేది తాను చేసే పోరాటాలు, నృత్యాలు. కేవలం ఈ రెండు అంశాలతోనే కోట్లాది మంది అభిమానులను ఆయన సంపాదించుకుని మెగాస్టార్ స్థాయికి ఎదిగారు. పసివాడి ప్రాణం చిత్రంలో బ్రేక్ డాన్స్ వేసి కొత్త ఒరవడిని తీసుకొచ్చారు. తరువాత కొండవీటి దొంగలో స్లో మోషన్ డాన్స్ వేస్తూ మరో ఒరవడిని ప్రవేశపెట్టారు. గ్యాంగ్ లీడర్లో వాన వాన వెల్లువాయే పాటలో స్టెప్స్ మరో ఎత్తు. ఇలా డాన్స్ కోసం ప్రాణాలు మొత్తం పెడతారు చిరంజీవి గారు. అటువంటి చిరంజీవి గారు డాన్స్ వేయలేక స్పృహ తప్పి పడిపోయారంటే ఆశ్చర్యం వేయక మానదు. కానీ ఇది నిజంగా జరిగింది. దాని వివరాల్ని తెలుసుకుందాం. కె. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో అశ్విని దత్ గారు నిర్మాతగా జగదీక వీరుడు అతిలోక సుందరి సినిమా వచ్చి సంచలన విజయం సాధించింది. చిరంజీవి గారు, శ్రీదేవి గారు జంటగా నటించారు. ఈ సినిమా విడుదల తేదీని కూడా ముందుగానే ప్రకటించేశారు. అయితే ఒక పాటని మాత్రం తీయాల్సి ఉంది. ఆ పాట లేకుండా విడుదల చేద్దామా అంటే అది సినిమాలోని కథకు లింక్ అయ్యి ఉంది. దీంతో తప్పనిసరిగా పాటని షూట్ చేసి సినిమాలో కలిపి విడుదల చేయాల్సి ఉంది. అయితే అదే సమయంలో చిరంజీవి గారికి తీవ్రమైన జ్వరంతో ఉన్నారు. మలేరియా సోకడంతో విశ్రాంతి తీసుకుంటున్నారు. కానీ ఈ విషయం తెలియడంతో వెంటనే జ్వరాన్ని కూడా లెక్క చేయకుండా 103 డిగ్రీలు ఉన్నప్పటికీ పాటకు డాన్స్ వేస్తానంటూ పట్టుబట్టి షూటింగ్లో పాల్గొన్నారు. తాను అలా చేయకపోతే నిర్మాతకు కోట్ల రూపాయల్లో నష్టం వాటిల్లుతుందని చిరంజీవి గారు భావించారు. అలా తీవ్రమైన జ్వరంతో చిరంజీవి గారు పాటకు డాన్స్ వేశారు. షూటింగ్ జరిగే సమయంలో ఎన్నోసార్లు అదుపు తప్పి కింద పడిపోయారు. షూటింగ్కి వచ్చేటప్పుడు ఆయనతో పాటు ఒక వైద్యుడిని కూడా వెంట తెచ్చుకున్నారు. చివరకు ఎలాగోలా చాలా పర్ఫెక్ట్గా పాటను పూర్తి చేశారు. అనంతరం అక్కడే స్పృహ తప్పి పడిపోయారు. దీంతో అక్కడికి దగ్గరలో ఉన్న విజయ హాస్పిటల్కి తరలించి చికిత్స అందించారు. దాదాపు 2 వారాల తర్వాత చిరు కోలుకున్నారు. సినిమా విడుదలైన సంచలన విజయాన్ని అందుకుంది. చిరంజీవి గారికి వృత్తిపై ఉన్న నిబద్ధతకు ఇది నిదర్శనం. ఆయన నిబద్ధతపై ఎంతో మంది దర్శకులు, నిర్మాతలు, హీరోలు కొనియాడారు.